హలో అందరికీ, నేను మీ Ravali Krishna. Welcome to my channel. నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను ఈరోజు అయితే నేను gold scheme కట్టి ఎలా 6 lakhs సేవ్ చేశాను అనేది మీకైతే చెప్తాను. 6 lakhs కాదు, ఒక రకంగా అరౌండ్ 8 పైన అవుతుందండి నేను సేవ్ చేసింది. అది ఎలానో నేనైతే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఖచ్చితంగా బంగారం అంటే చాలా ఇష్టం. ఇష్టం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మన ఇంట్లో అయితే ఈ రోజుల్లో బంగారం ఉండాలండి. ఎందుకంటే మనకి కష్టం వచ్చేటప్పుడు ఎవ్వరూ మనల్ని ఆదుకోరు బంగారం ఆదుకున్నట్టు. ఈ మాట అయితే ఖచ్చితంగా నేను 100కి 100% నిజమనే చెప్తాను. ఎప్పుడైనా కాకపోతే ఒకసారి ప్రయత్నించండి. మనకి గబుక్కున ఏదైనా కష్టం వచ్చి డబ్బులు కావాలంటే మనకి బాగా కావాల్సిన వాళ్ళని అడిగితే ఇస్తారో ఇవ్వరో అని. అదే మన చేతిలో బంగారం అనేది ఉంటే ఖచ్చితంగా మనం బ్యాంక్కి వెళ్తే మనకి వెంటనే ఒక 1 hour 2 అవర్లో డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తుందండి. అది తక్కువ ఇంట్రెస్ట్ తోటి. ఇప్పుడైతే 75 పైసా ఉందండి. అంటే లక్షకి 750 రూపాయలు వడ్డీ. నేనైతే ఇది ఎలా సేవ్ చేశానో మీకైతే చూపిస్తాను, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటున్నాను.
అండ్
ఇదే వీడియోలో బంగారంతో బంగారం ఎలా కొనాలనేది కూడా నేను చెప్తాను. నేనైతే అలానే కొన్నానండి. నా బంగారంతో నేను బంగారం కొన్నాను. ఆ బంగారంతో ఇప్పుడు ఒక 8.5 సంథింగ్ అరౌండ్ 8 lakhs నేను సేవ్ అయితే చేశాను. నిజంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఏదో ఒక రకంగా ఒక్కొక్క రూపాయి అయినా బంగారం మీద అప్పుడప్పుడు ఇన్వెస్ట్ చేసుకుని దాచుకుంటే చాలా మంచిదండి. మనకి ఫ్యూచర్లోనే మన పిల్లలకి కానీ బాగా పనికొస్తుంది. నేను ఎందుకు gold మీద ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నానంటే మా అక్క పెళ్ళి టైంలో అనుకుంటున్నాము. మా అమౌంట్ ఏంటంటే బయట ఇంట్రెస్ట్ ఇచ్చాము, అది ఉండిపోయింది. వాళ్ళ నుండి రాకపోవటం మా అక్క పెళ్ళి టైంలో చాలా ఇబ్బంది అయిందండి. మా అమ్మగారు మా ఇంటి పేపర్లు తీసుకొని వెళ్ళి ఇమ్మన్నా ఎవ్వరూ ఇవ్వలేదు. ఎంత నమ్మకంగా ఇంట్రెస్ట్ ఇచ్చేస్తాము అన్నా ఇవ్వలేదు. ఆఖరికి ఒక్కరు ఇచ్చారు, అది అయితే ఇచ్చారండి.
ఒక్కరైతే
కానీ అది ఇంట్రెస్ట్ వచ్చేస్తాము అన్న రిజిస్ట్రేషన్ చేసుకొని ఇచ్చారు. కానీ అమ్మ 1 మంత్లోనే ఇచ్చిన మాట ప్రకారమే ఇచ్చేసిందండి. 1 మంత్లో ఇంట్రెస్ట్ తోటి కలిపి. నా పెళ్ళికైతే అలా మరి ఎవ్వరికీ ఇవ్వలేదు. అప్పటి నుండి మొత్తం దాచేయడం చేసింది. ఇంకా gold మీద ఇన్వెస్ట్ చేసేది. నేను అందుకే మేము అప్పటి నుండి gold మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాము. ఇదిగోండి, నేనైతే 10 lakhs ఒకసారి, 10 lakhs ఒకసారి స్కీమ్ అయితే డిపాజిట్ చేశానని చెప్పాను కదా. 9/7/24 నుండి ఇది 6,000, 60,000, ఇది 15,000. ఆ రోజు చూడండి గ్రాము 6,710 రూపీస్ ఉంది. 9/7. ఇందులో 9,000 స్కీమ్స్ ఒక 2 పేపర్స్ అనుకుంటాను అమ్మ దగ్గర ఉండిపోయాయి.
అమ్మ నేను కలిపి కట్టినవి ఇవి. ఇవైతే నా దగ్గర ఉన్నాయి కొన్ని, అమ్మ దగ్గర కొన్ని ఉన్నాయి. ఇదిగోండి. ఆ తర్వాత నేను కట్టానని అమ్మ చేత కట్టించాను. అప్పటికి ఇప్పటికి మీరు వేరియేషన్ అయితే చూడండి ఎంత మారిపోయిందో. ఇదిగోండి, అది 97 మేము డిపాజిట్ చేస్తే ఇది 13,700 అండి. అంటే 4 డేస్కే 6760 అయితే ఇదిగోండి ఇక్కడ 6710 అయ్యింది. జస్ట్ 4 డేస్కి అంత ప్రైస్ పెరిగిపోయింది. జస్ట్ 50 రూపీస్ గ్రామ్ కంటే మనకి 10 గ్రామ్స్ వేసుకున్న 500 కదండి 4 డేస్లో. ఇవైతే స్కీమ్ లెక్క కట్టుకున్నాము. ఈ 5,000, ఈ 2,000, ఆ 2,000 ఇవి స్కీమ్ లెక్క కట్టాం. ఇలా స్కీమ్ కట్టిన కార్డులు ఇంకో అమ్మ దగ్గర ఉన్నాయి. ఈ 10 ల్యాక్స్ది ఒక కార్డు అమ్మ దగ్గర ఉందండి. ఇదిగోండి 6760 స్టార్టింగ్ రోజు, ఇప్పుడు 8754 అండి. నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నప్పటికీ 9,000 చేంజ్ ఉందండి. అంటే ఈ రకంగా నాకు ఎంత సేవ్ అయినట్టు. అంతేకాకుండా ఇంకా ఆ రోజు GST free, అంతేకాకుండా నేను ఇప్పుడు gold వద్దనుకుంటే నాకు మనీ కూడా ఇచ్చేస్తారు. ఆ రకంగా కూడా నాకు చాలా మనీ వచ్చినట్టే కదా. ఇంకా VA కూడా లేదు. అందుకే నేనైతే gold స్కీమ్లో రోజు నేను జాయిన్ అవ్వడమే కాకుండా అమ్మను కూడా జాయిన్ చేశాను. ఇంత మనీ అసలు నేను ఎలా పే చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. gold తోటే gold కొనగలమండి. ఇదిగోండి, ఇలా నేనైతే నా gold అంతా ఇలా పెట్టేసి కొన్నామండి బ్యాంక్లోని. అదొకటి. ఇదిగోండి ఇలా 4 పేపర్స్ ఇవి. ఇంకా అమ్మ దగ్గర ఒక పేపర్ ఉంది 3 ల్యాక్స్ది. బిస్కెట్ కూడా నేను బిస్కెట్ వీడియో చేశాను. బిస్కెట్ కూడా ఇలా పెట్టే కొన్నామండి. అది కూడా ఇప్పుడు ప్రాఫిట్లోనే ఉంది కదా, 40 గ్రామ్స్ ఆఫ్ బిస్కెట్. మా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడల్లా ఇదిగోండి మేమైతే ఇలా కట్టేసుకుంటాము. ఇదిగోండి 30,000 ఒకసారి కట్టాము. ఇది 1,60,000 ఒకసారి అయితే కట్టాము. ఇలా కట్టేస్తామండి. మనకి ఇలా అప్పు కూడా తీరిపోతుంది. మన దగ్గర కొంచెం కొంచెం ఉంటే gold కొంటే ఎక్కువ ఏమి రాదు. ఇలా అప్పు చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ gold వస్తుంది. ప్రైస్ పెరుగుతుంటే మనకి ప్రాఫిట్ వస్తుంది. ఇంకా అంతేకాకుండా బ్యాంక్ వడ్డీ కూడా gold మీద చాలా తక్కువే. 75 అంటే పైసా లక్షకి 750 రూపాయలే కదండి. మాకు 1 ఇయర్కి 3 ల్యాక్స్కి ఎంత ఇంట్రెస్ట్ పడుతుందండి? 25,000, 26,000 అరౌండ్ పడుతుంది. అదే 3 ల్యాక్కి ఇప్పుడు ఎంత పెరిగిపోయిందండి. ఇప్పుడు తులం 1,00,000 రూపాయలు అంటే 30 గ్రాములే మనకు వస్తుంది. అదే అప్పుడు 3 ల్యాక్స్ డిపాజిట్ చేసుకుంటే ఇప్పుడు ఎంత ప్రాఫిట్.
నాకైతే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 8 lakhs అలా ప్రాఫిటేనండి. నేను ఇప్పుడు వద్దనుకున్నా నాకు వాళ్ళు మనీ ఇస్తారు. కావాలంటే బిస్కెట్ అయినా ఇస్తానన్నారు. బిస్కెట్ వేస్ట్ అండి. మనకి ఆర్నమెంట్ ఎందుకు కొనుక్కుంటాం, ఇవే ఇవి కలిసి వస్తాయని కదా ఆర్నమెంట్ మీద అయితే. అందుకే ఆర్నమెంట్ అయితే తీసుకుంటే బెటరు, స్కీమే బెటర్ అండి. అనుకున్నాం స్కీమ్ వేస్ట్ అని అంటారు, కానీ నాకైతే స్కీమ్ బెటర్ అనిపించింది. అదే ఇలా మన దగ్గర gold ఉంటే బ్యాంక్లో ఒకసారి డిపాజిట్ చేసుకొని ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్ కింద చేసుకుంటే ఇంకా మంచి ప్రాఫిట్ వస్తుంది. నాకు ఇలానే ప్రాఫిట్ వచ్చింది, అందుకే నేను అమ్మ చేత కూడా ఇలా చేయించాను. ఇంకా కొంచెం కొంచెం మంత్లీ ఇలా స్కీమ్ కూడా కట్టుకోవచ్చు. ఇలాగా 3 అనుకుంటాను. స్కీమ్ అయితే 3 కట్టామండి. స్కీమ్ అయితే ఈ 3 కార్డ్స్, స్కీమ్ అయితే ఈ 3 కార్డ్సే కట్టాము. మిగిలిందంతా డిపాజిట్ కిందే చేసేసాము. ఇదిగోండి, ఇది ఇలా. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.